Welcome to SVR agriculture. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల నా రైతు సోదరులకు నా నమస్కారాలు. ఈరోజు టాపిక్ ఏంటంటే కార్తికేయ సీడ్స్ వారి కావ్య అనే వెరైటీ క్షేత్ర ప్రదర్శనశాలకు రావడం, మిర్చి ప్రదర్శనశాల రావడం జరిగింది. వారి ఆహ్వానం మీద, కంపెనీ వారి ఆహ్వానం మేరకి. దాంతోపాటుగా దీన్ని మార్కెటింగ్ చేసేది తెలంగాణ సీడ్స్ వారు ఖమ్మం నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా ఈ ఫీల్డ్ రైతు వచ్చి కూడా మనతో పాటు ఉన్నారు. మీ పేరేంటండి?
నా పేరు సీతారాములు అండి.
సీతారాములు. దాంతోపాటుగా కంపెనీ వాడు కూడా మనతో పాటు ఉన్నారు. అసలు ఈ సీడ్ విధానం ఏంటి, దీని గ్రోత్ ఏంటి, దీన్ని ఏ విధంగా చేయాలి, దీని సస్యరక్షణ చర్యలు ఏంటి అని వారితో మనం పంచుకున్న మన అనుభవాలు.
నమస్తే అండి, నా పేరు ఉమాకరు, కార్తికేయ సీడ్ సేల్స్ మేనేజర్ని. అయితే ఈ ఇతను వచ్చేసి కావ్య కార్తికేయ సీడు. కింది నుంచి కూడా కాయ కూడా ఒకటే క్వాలిటీ అండి. కింది నుంచి ఒకటే క్వాలిటీ, కింది పై వరకు కూడా పచ్చికాయ ఒకటే క్వాలిటీ, ఒకటే కలర్ ఉంటుంది.
సరే, మనతో పాటుగా Khammam distributor, Telangana seeds distributor Nagaraju గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం వారి అనుభవాలు కూడా. నాగరాజు గారు నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు నాగరాజ్ అండి. మా తెలంగాణ సీడ్స్ ఖమ్మం. మనం గత 20 సంవత్సరాల నుంచి లోకేతండ గ్రామంలో ప్రతి రైతుకి విత్తనాలు ఇస్తున్నాము. మన కంపెనీ వచ్చేసి కార్తికేయ కంపెనీ వచ్చి గత 14 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం. లాస్ట్ ఇయర్ మన కావ్యాని కొత్త వెరైటీ మనకు 3.5 కిలోలు కంపెనీ వాళ్ళు పంపించారు. ఆ విత్తనాన్ని వచ్చేసి లోకేతండ గ్రామంలో వర్త సీతారాములు గారికి ఒక ఇద్దరికి ఇచ్చాము. ఈ వెరైటీ ఏంటంటే మిగతా రకాలతో పోల్చుకుంటే కింది నుంచి సైడ్ కొమ్మలు బాగా వస్తాయి. ఇంకోటి ఏంటంటే కొమ్మలు బాగా సైడ్ వచ్చుతూ కూడా మిగతా రకాలతో పోల్చుకుంటే 5-6 రోజులు ముందు వస్తుంది కాపు కూడా. ఇది కాయలో వచ్చేసి కూడా ఒక కాయలో మినిమం 80 నుంచి 110 గింజలు ఉంటాయి. మిగతా రకాలతో పోల్చుకుంటే ఏంటంటే యాకు కూడా ఏంటంటే కొద్దిగా తెల్లదోమ తక్కువ దీనికి. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేసినా కూడా కొద్దిగా దురద పెట్టినట్టు ఉంటుంది. ఏంటంటే దీనికి దానివల్ల ఏంటంటే తెల్లదోమ తక్కువగా వస్తుంది. గుబ్బ అన్నది చాలా వరకు మిగతా రకాలతో పోల్చుకుంటే తక్కువగా ఉంటుంది ఈ వెరైటీస్కి వచ్చేసి. ఇంకోటి ఏంటంటే ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ. మీకు మీ ఇతర దేశాలకు కూడా ఏంటంటే ఎక్కువ మార్కెట్లో ఎక్స్పోర్ట్ పోయే దాంట్లో మిగతా రకాల మీద ఒక 500 నుంచి 1000 రూపాయలు మిర్చి మార్కెట్లో కూడా ఎక్కువగా కొంటారు ఈ వెరైటీ వచ్చేసి. ఇంకోటి కాయలు వచ్చేసేసి ఏంటంటే ఈ పైన ఉన్న కప్పు అన్నది బాగా గట్టిగా పట్టుకొని ఉంటుంది. మీరు ఏ చెట్టు చూసినా కూడా ఏంటంటే కింద తాలూకా చాలా తక్కువ. మిగతా రకాలు ఇంతగానో తోట పెరిగిపోయి కమ్ముకుపోయినా కూడా ఏంటంటే కాయ రాలిపోతుంది. ఇది రాలిపోకుండా కూడా ఉంటుంది. గోల్డ్ కలర్లో తొడియం రావడం వల్ల కూడా మన మార్కెట్లో కూడా జెండా రేటు పోతానికి అవకాశం ఉంది. ఇందులో కూడా మధ్యతరగతి రైతులు ఎక్కువ అండి. పెట్టుబడి తక్కువలో కూడా ఈ రకాలు వేసుకోవచ్చు. మామూలుగా ఏంటంటే ఒకటేసారి 10 కట్టలు వేసుకోవాలి, పక్కన వాళ్ళు వేసి వేయకుండా కూడా మన తక్కువ పెట్టుబడిలో కూడా మంచి దిగుబడి వస్తుంది. ఎందుకు
ఏ నెలలో వేసారు ఇది?
ఆగస్టు నెలలో వేసినాం సార్.
ఆగస్టు నెలలో వేసారా?
ఆగస్టు 15వ తారీఖు వేసినాం.
ఒక కాయలో వచ్చి సుమారు తక్కువలో తక్కువ 80 గింజల నుంచి 120 గింజలు ఉంటాయండి. ఇక్కడికి వచ్చిన గతంలో కూడా ఈ రోజు వచ్చిన రైతులు కూడా ఇద్దరు ముగ్గురు చెక్ చేశారు.
ఫ్లవరింగ్ చూపించండి.
96, 97 గింజలు కూడా వచ్చాయండి.
పచ్చికాయ ప్లస్ పండుకాయ చూపించే ప్రయత్నం చేద్దాం. ఈ కార్తికేయ సీడ్స్ కావ్య పెట్టిన రైతు, ఈ సీడ్ పెట్టిన రైతు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సీతారాములు సార్.
సీతారాములు గారు మనతో పాటు ఉన్నారు. వారు అనుభవాలు అంటే ఈ తోట వేసింది ఆయన, అక్కడ నాగరాజు గారి షాప్లో తీసుకొచ్చి వేసింది అనే విత్తనాలు. ఆయన ప్రత్యేకంగా ఏమైనా మేనేజ్మెంట్ తీసుకుండా ఎవరైనా చెప్పారా ఈ సీడు ఏమని చెప్పండి.
నా పేరు సీతారాములు సార్. మా ఊరు లోకేతండ,
ఎన్ని ఎకరాల పొలం పెట్టారు మీరు?
మాది కూసుమంచి మండలం. నాది 2 ఎకరాల గెట్టు సార్, 2 ఎకరాల పొలం. నేను ఖమ్మం నుంచి తెలంగాణ షాప్ నుంచి కార్తికేయ సీడు ఇంతనం తెచ్చిన సార్.
ఓకే.
ఒక 20 ప్యాకెట్లు తెచ్చి నేను 2 ఎకరాల్లో పెట్టినా సార్.
కొత్త సీడ్ మంచి నమ్మకంతో పెట్టావు, నాగరాజు గారి మీద బ్రాండ్తో పెట్టావు.
కొత్త సీడు అని నాగరాజు గారు చెప్పారు కాబట్టి గత 10 సంవత్సరాల నుంచి మాకు తెలుసు కాబట్టి నాకైతే మంచిగానే ఉంది సార్.
నీకు ఎట్లుంది ఇప్పుడు పెట్టినందుకు?
ఈ ఏరియా వాళ్ళు ఏమని చెప్పుకున్నా కానీ నాకు వరకు అయితే మంచిగానే అనిపిస్తుంది.
ప్రత్యేకంగా ఏమైనా మందులు కొట్టావా నువ్వు? పై మందులు
పచ్చగా అంటే ఇప్పుడు మార్కెట్లో దొరికే మందులే కొట్టినా సార్. మార్కెట్లో ఇప్పుడు ద్రాక్ష, ఈ సిమోడి, ఎక్స్పోని అయ్యే కొట్టినా సార్. ఇంకే పచ్చంగా సొంత తయారీ మన దగ్గర ఏం లేదు, నేను కొట్టలేదు.
ప్రత్యేకంగా ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ అంటే మందు కట్టలు ఏమన్నా?
మందు కట్టాలంటే ఇప్పుడు 14-35, 20-20 DAP అయ్యే వేసిన.
అంతే, వేరే ప్రత్యేకంగా ఏం లేదు.
ఫస్ట్ పెసరు వేసి రోడ్డ దున్నిచ్చిన సార్.
పచ్చి రొట్ట ఎరువు.
ఆ తర్వాత పొటాస్ జల్లి, సూపర్ జల్లి.
ఓకే.
అంతవరకు. తర్వాత మొక్క వేసేసి.
నల్లి ప్రభావం?
నల్లి అంటే ఇప్పుడు వస్తూనే ఉంటే పోతూనే ఉందే కదా సార్, ఏదో ఒకటి మందు కొడుతూనే ఉన్నా.
తట్టుకుందా? తట్టుకుందా?
కొద్దిగా తట్టుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది సార్.
ఎందుకంటే మేము పక్కా ఫీల్డ్ చూసాము, దానికి దీనికి చాలా తేడా ఉంది.
ఇప్పుడు పక్క గెట్టు కూడా నాకు ఈ గెట్టు కాకుండా
పక్కన ఉన్న ఫీల్డ్స్లో కొంచెం బొబ్బ కనపడుతుంది, నల్లి కనపడుతుంది.
ఈ గెట్టు కాకుండా నాకు ఇంకో గెట్టు ఉంది. వాటికి వీటికి కొంచెం నల్లి తగ్గుమట్టు
అందుట్లో వేరే విత్తనం పెట్టావా?
వేరే వెరైటీ అది బిజిల్.
అవి బిజిలీ పెట్టినాం, బిజిలీను రాజలక్ష్మి పెట్టినాం. వీటిలో కొంచెం నల్లి తక్కువ తగ్గు మొక్కం కానొస్తుంది.
ఈ మూడు వెరైటీలో నీకు ఏది బాగా నచ్చింది?
ఈ కావ్య అనేది బాగా నచ్చింది సార్.
రైట్, చెప్పండి కొట్టండి ఒకసారి. మా మిత్రుడు అశోక్ అన్న, ఆయన అనుభవాలు కూడా ఈ సీడ్ మీద చెప్తారు మీకు. చెప్పండి అశోక్ అన్న.
నా పేరు అశోక్ రెడ్డి అండి. కామేపల్లి మండలం, ముచ్చర్ల, ఖమ్మం జిల్లా. నేను కార్తికేయ సీడ్స్లో కూడా ఎంప్లాయీగా చేశాను. తర్వాత నేను షాప్ కూడా పెట్టుకున్నాను. చాలామంది రైతులు కార్తికేయ సీడ్ అంటే ఇష్టపడుతుంటారు, ఎందుకంటే బాగా దిగుబడి వస్తుంది.
కాదా?
దీంట్లో కీర్తేజ్ అనే వెరైటీ ఒకటి ఉంది, కలర్ బాగా ఉంటుంది. ప్లస్ ఈ పెద్ద విత్తనాల్లో కూడా సైజు బాగా రావడం వల్ల మార్కెట్లో డీసీ రకాలు అంటారు వీటిని, మార్కెట్లో హై రేట్ పడుతుంది. ఈ రైతు బాగానే ఈ ఏరియాలో బాగానే చేశాడు కాబట్టి బాగుంది. ఈ తెలంగాణ సీడ్ నాగరాజు గారు రైతును సన్మానం చేస్తున్నారు ఇప్పుడు చిన్న గిఫ్ట్తో, బాగా పండించినందుకు. మిగతా
బెస్ట్ రైతుగా
ఉత్తమ రైతు.
బెస్ట్ రైతుగా ఇట్లా మళ్ళీ రైతులుగా కూడా ఇలాంటి విత్తనాలు తీసుకొచ్చుకొని దిగుబడి తీసి మంచి అభివృద్ధి చెందాలని మేము కూడా కోరుకుంటున్నాం.
నాగరాజు గారు, మీరేం ఫీల్డ్ పెట్టారు? మరి పోయిన సంవత్సరమే 2.5 కేజీలు ఏమో ఇచ్చినారు, మీరు అనౌన్స్ చేశారు. మరి 2.5 కేజీలు అయితే ఎంత ఫీల్డ్ పెట్టి 2.5, మరి రైతులకి ఏం సమాధానం చెప్తారు?
వాస్తవానికి అయితే మనకు గత సంవత్సరం కార్తికేయ కంపెనీలో సాయి గారు అయితే 2.5 కిలోలు పంపించారండి ఈ వెరైటీ. మనం మెయిన్గా అన్ని ఏరియాల్లో కూడా ఇచ్చాము. ఇది 25 మంది సుమారు రైతులకు ఇచ్చాము. ఈ సంవత్సరం ఏంటంటే ప్రతి రైతు వేసిన వాళ్ళందరూ మనకి ఇప్పటికే ఫోన్లు చేసి మాకు ఇన్ని ప్యాకెట్లు కావాలి, అన్ని ప్యాకెట్లు అడుగుతుండటం వలన మనం ఏంటంటే కంపెనీ వాళ్ళు రిక్వెస్ట్ చేయడానికి మనకు 250 కేజీలు కావాలంటే సుమారు అని చెప్పాము. కానీ వారు కంపెనీ వాళ్ళు ఏంటంటే ఇప్పటికే మొన్న జరిగిన అకాల వర్షాలకి ప్రొడక్షన్లో కూడా ఇబ్బంది జరగడం వలన మనకు 200 కేజీలు అడగటం జరిగింది. దాంట్లో వాళ్ళు మినిమం అయితే 100 నుంచి 120 కిలోలు అయితే సప్లై చేయగలుగుతాం అని చెప్పి మనకు మాట ఇచ్చారు.
కంపెనీ వారు మాట ఇచ్చారు.
కంపెనీ వాళ్ళు నాకు మాట ఇచ్చారు, 100 నుంచి 120 కిలోలు అయితే ఖచ్చితంగా మీ తెలంగాణ షాప్కి అయితే ఇవ్వగలుగుతాం నాగరాజు గారు అని చెప్పారు. మనం కూడా ఏంటంటే ఈ 100-120 కేజీలు కూడా ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు సుమారు 1000 నుంచి 1300 మంది రైతులు వచ్చి ఈ క్షేత్ర ప్రదేశం చూసి వెళ్ళారు. ప్రతి ఒక్కరు కూడా ఏ ప్యాకెట్లు అడుగుతున్నారు. కానీ మనం ఏంటంటే ఇప్పుడు మనకు ఎవరెవరు వచ్చారు రైతులందరికీ ఎవరెవరు ఎన్ని ప్యాకెట్లు కావాలో ఇప్పుడే రాపించుకున్నారు సార్ వరకు అయితే. వాళ్ళ వరకు అయిపోయిన తర్వాత మిగిలిన ప్యాకెట్లు ఉంటే మిగతా రైతులకి ఇవ్వగలుగుతాం. కానీ మనమైతే ఇప్పుడు ఫీల్డ్కి వచ్చిన రైతులు కాదని కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ముందు మన దగ్గర ఉన్న స్టాక్ వరకు అయితే ముందుగానే ఇచ్చేస్తామండి.
ఈ విత్తనంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ సీడ్లో కొమ్మకులు లేదు, ఫస్ట్ ఏరుకులు లేదు, అంటే విల్టు తెగులు లేదు, పూతలో పురుగు లేదు, తర్వాత నల్లి లేదు. పై వరకు కూడా పూత పింద విపరీతంగా ఉంది. కాస్తూ పెరుగుతూ కాస్తూ పెరుగుతూ, అది ఇంగ్లీష్లో ఏమంటారంటే ఎర్లిక్ ప్లాంట్ అంటారు దాన్ని. గ్రోత్ కూడా నిదానంగా. అయితే ఇది అచ్చు కనుక ఎక్కువ పెట్టుకున్నట్టయితే రైస్ వాళ్ళకి చాలా మంచి దిగుబడులు వచ్చే అవకాశం కనపడుతుంది. తామర పురుగు లేదు, నల్లి లేదు. పైన ఆకు మీద కూడా పై లాస్ట్ వరకు చూడండి, రెండు వరకు. ఈ నైట్ వచ్చేసి 3.5 నుంచి 4 అడుగుల వరకు పెరిగింది. గడ్డ వరకు పోయింది నాగరాజు గారికి. కింద నుంచి కూడా చూడండి దీని కాపు ఎలా ఉందో. గొలుసు కట్టు, గొలుసు పాటు రంగు కలర్ వచ్చింది. సన్నటి తీగల్లాగా, మల్లె తీగల్లాగా అలా కాపు ఉంది.